ఇది తెలంగాణ తెలంగాణ పేపర్లో టోటల్గా జర్నలిస్ట్ శంకర్ మీద ఎంత పెద్ద భారీ కుట్ర చేసి ఆయన హత్య చేసే ప్రయత్నం చేయబోయింది అనేది కూడా టోటల్గా వివరంగా ప్రింట్ టు ప్రింట్ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది తెలంగాణ పేపర్. ముందుగా కుట్రలు బట్టబయలు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగలు, తెలంగాణ గొంతుకపై సర్కార్ కుట్ర, పక్కా పథకం ప్రకారం జర్నలిస్ట్ శంకర్పై దాడి, దాడి జరిగిన రోజు ఆఫీస్ చుట్టూరే నిందితులు, ఆఫీస్ ఎదురుగా కాపుగాసిన మరికొందరు, శంకర్ బయటకు రాగానే మొదలైన ప్లానింగ్ అమలు, స్కూటీ ఇచ్చి యువతులను పంపిన దుండగులు, చుట్టుపక్కల గల్లీల్లోని కాపుగాసిన గూండాలు, సీసీ కెమెరా ఫుటేజ్తో బట్టబయలైన నాటకాలు, ఫోన్లో అందరినీ కోఆర్డినేట్ చేసిన మరో వ్యక్తి. సత్యమేవ జయతే అంటారు పెద్దలు, నిజంగానే ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది, గెలిచింది. జర్నలిస్ట్ శంకర్పై దాడిలో కుట్ర కోణం బట్టబయలైంది. కుట్ర పూరితంగా పకడ్బందీగా ప్రణాళిక ప్రణాళికతోటే దాడి చేసినట్టు వెల్లడైంది. యువతులను అడ్డం పెట్టుకొని జర్నలిస్ట్ శంకర్ వ్యక్తిత్వాన్ని హననం చేసి తప్పించుకుందామనుకున్న అధికార పార్టీకి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. నిజం నిలకడ మీద తెలుస్తుందని అంటారు, కానీ జర్నలిస్ట్ శంకర్పై దాడిలో ఒక రోజులోనే వాస్తవాలన్నీ బట్టబయలయ్యాయి. కాంగ్రెస్ కుట్రను చీల్చుకుంటూ నిజం నిప్పులా బయటకు వచ్చింది. దాడికి ప్రణాళిక నుంచి అమలు వరకు, ఆ తర్వాత అధికార పార్టీ సోషల్ మీడియాలో జరిగిన తప్పుడు ప్రచారం వరకు అన్ని కుట్రలు సజీవ సాక్ష్యాలతో బయటపడ్డాయి. ఏంటంటే ఒక కుట్ర లీన్లు ఫస్ట్ ఏం చేసిండ్లు, ఇద్దరు అమ్మాయిలు వస్తా అంటే జర్నలిస్ట్ శంకరు కారు గుద్దుకొని ఎవరు పడ్డరు అని జర్నలిస్ట్ శంకర్ బయటికి వచ్చి చూసే వరకు మీకు మీ మీరేంది అని జర్నలిస్ట్ శంకరే ఇష్టానుసారంగా అసభ్య పదజాలంతో మాట్లాడే ప్రయత్నం చేస్తే అమ్మాయిలు మనోవేదన చెంది వాళ్ళ ఇంట్లో వారికి ఫోన్ చేస్తే వాళ్ళ ఇంట్లో వారు వచ్చి జర్నలిస్ట్ శంకర్ని ఈయనకు సంబంధించిన కెమెరామెన్లని కొట్టే ప్రయత్నం చేసిండ్రు అనేది అల్లిండ్లు ముందు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, ఇగో సీసీ ఫుటేజ్ మొత్తం తీసేసిండ్లు. కామినేని వైపు నుంచి వచ్చి అమ్మాయిల వెయిటింగ్, ఇక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తున్న అమ్మాయి ఇక్కడ నిలబడ్డారు. జర్నలిస్ట్ శంకర్ కార్ ఇక్కడ ఉన్నది, ఆఫీస్ ముందు కాపు కాసిన గూండాలు ఇగో ఈ పోరగాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఒక ఆరుగురు ఏడుగురు ఏమో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పోరగాళ్ళు, ఇక ఇంకొక పది మంది ఏమో కొంత ఫార్టీ థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్నోళ్ళు. కారును ఢీ కొట్టిన యువతుల స్కూటీ, ఇది పక్కాగా ఉన్నది మన దగ్గర. ఈ వీడియో కూడా వచ్చింది, మనం చూడొచ్చు. ఇగో ఇది స్పష్టంగా చూడొచ్చు మీరు. జర్నలిస్ట్ శంకర్ కారు ఇక్కడ ఉన్నది. ఇగో యువతులు అటు అటు సైడ్ పోతున్నారు మెల్లగా.
ఏం జరుగుతుందో చూడండి. దయచేసి దీన్ని షేర్ చేయండి, షేర్ చేయండి. వెయిట్ చేస్తానులే అమ్మాయిలు ఇక్కడ, వాళ్ళు ఎటు పోతలేరు, చూస్తాను కారు ఎప్పుడు కదులుతుందా, చిన్నగా పోయి గుద్దుకోవాలి, మనమే పడాలి. అమ్మో ఇట్లా అమ్మాయిలు ఇట్లుంటారని కనుక అనుకోలే మనం అసలే. అగో అగో ఇక్కడి నుంచి ఒక అబ్బాయి పోతుండే ఆల్రెడీ, ఆ అమ్మాయిలు అక్కడనే వెయిట్ చేస్తాను. స్పష్టంగా చూసుకోవచ్చు మనం విజువల్స్. కొంచెం ముందరే కదా నేను ఇప్పుడు వెళ్తాను. ఇక్కడ కాపు కాసి ఉన్నారు వీళ్ళు, ఇట్లనే ఇట్లా ఉన్నారు. ఇక వాళ్ళు ఫోన్ చేయగానే వీళ్ళు పోవాలి. ఆ అమ్మాయిల స్కూటీ మీద మెల్లగా వెళ్ళిపోతాను. అక్కడ పడ్డారు. అది జర్నలిస్ట్ శంకర్ వాహనం సంబంధించి వెనుక ఆయన మెల్లగానే ఉన్నారు, సైడ్లో ఢీకొట్టి పడ్డారు. ఇక్కడ చూసుకోండి, ఇగో ఇక్కడ ఈ అమ్మాయిలు ఎటు పోవాలి, రోడ్డు ఎటున్నది, రోడ్డు గిట్టకెళ్ళి ఉన్నదా, గట్లకెళ్ళి ఉన్నది రోడ్డు. ఇప్పుడు మనం ఇట్లా పోతున్నాం, మనల్ని ఓవర్టేక్ చేయాలంటే ఎట్లా పోవాలి, రైట్లో వెళ్ళిపోవాలి. లెఫ్ట్లో ఎట్లా వచ్చిండ్రు, లెఫ్ట్లో వచ్చి ఈ కారేమో ఈయన నెమ్మ నిజంగా ఓ వంద స్పీడ్ మీద పోతాడు, ఇష్టానుసారంగా అటు ఇటు తిప్పుతాడు కాబట్టి అమ్మాయిలకి ఏం అర్థంగా ఇటు వచ్చి గుద్దుకున్నారు అన్నట్టు కాదు. అప్పుడే స్టార్ట్ చేసిండు బండి, అప్పుడే ఇంకా ఇంకా స్పీడ్ కూడా పెంచలేదు. చూడండి ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు, కొట్టిన వాళ్ళంతా ఈయనే ఉన్నారు. బైకుల దగ్గర ఇక్కడ ముగ్గురు, అక్కడ ఆరుగురు ఇట్లున్నారు. ఈ అమ్మాయిలు అమ్మాయిలకు వాళ్ళకంత వంద మీటర్ల డిస్టెన్స్. అమ్మాయిలు అక్కడి నుంచి వస్తాను, వీళ్ళు ఇక్కడనే ఉన్నారు. మళ్ళీ కొట్టేటప్పుడు అంటాను కాబట్టి చెల్లెని ఏమన్నాడు అన్నా, చెల్లెని ఏమన్నాడు అన్నా అంటాను. ఏం డ్రామా, ఏం డ్రామా. సినిమాలలో యాక్టింగ్ చేయడానికి అక్కడికి వస్తారు. చెల్లెని ఏమన్నాడు అన్నవాడు, చెల్లెని ఏమన్నాడు అన్నా అని కూడా కొడతాను. ఇక్కడనే ఉన్నారు, చెల్లెళ్ళు అక్కడనే ఉన్నారు, అన్నలు ఇక్కడనే ఉన్నారు. ఎంత డ్రామా ఇది అంటే ఇంక అసలు పోరగాళ్ళకు తన్నులు పడక ఆ బాధ ఎట్లుంటుందో తెలుస్తలేదు. కానీ తెలుస్తుంది ఖచ్చితంగా, దేవుడు అనేటోడు ఉన్నాడు కదా, ఖచ్చితంగా ఏ గుణపాఠం చెప్పాలో వాళ్ళకి ఆ గుణపాఠం జరుగుతుంది. ఎంత పెద్ద స్కెచ్ కూడా చూడండి. ఇది జర్నలిస్ట్ శంకర్ కారు ముందరికి జరిగింది. ఇగో ఇక్కడ ఆల్రెడీ ముగ్గురు ముగ్గురు ఉన్నారు దుండగులు. ఇక్కడ కొట్టడానికి ముగ్గురు దుండగులు ఉన్నారు. అక్కంచెల అమ్మాయిలు స్కూటీలో వస్తుంది ఆల్రెడీ. అగో అమ్మాయిలు పోతాను, జర్నలిస్ట్ శంకర్ కారు ఇది. ఇక పోయిన్లు గుద్దుకున్నారు, వెనకబడ్డారు.
ఏం లేదు, పోయి వెనక వెనకకెళ్ళి పోయి లెఫ్ట్లో వీళ్ళే ఢీ కొట్టి పడ్డారు. ఇది స్పష్టంగా అర్థమవుతున్నాయి కదా మీరు. ఇగో చూడండి, గిట్ల గిటేట వస్తారు అసలు. అటు రోడ్డు లేదు, రోడ్డు అట్లకెళ్ళి ఉన్నది, మీరు అట్లకెళ్ళి ఓవర్టేక్ చేసిపోవాలి. వచ్చి ఇటు పడి ఇప్పుడు ఈ పిల్లలు ఉరుకుతారు. ఇగో ఇక చూడు, ఇక చలో ఉరుకుర్రి. అది జరిగిన తతంగం అంట అది. దయచేసి ఒక పోల్ పెడతాం, అందరూ ప్రజలందరూ కూడా ఈ పోల్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇక ఇక్కడ పూర్తి సారాంశం చెప్పినాక మనము వార్తలోకి వెళ్ళిపోదాం. ఆ పోల్ పెడదాం. జర్నలిస్ట్ శంకర్ కార్మికులు చూడొచ్చు, ఇదే వార్త వేసిండ్లు. కామినేని వైపు నుంచి అమ్మాయిలు వస్తుండ్లు. అదేవిధంగా అక్కడ ఇక్కడ ఆఫీస్కు ముందు కాపు కాసిన గూండాలు ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై రెండు యాభై ఆరు చూసుకోవచ్చు, అప్పటి నుండే టైం, అప్పటి నుండే వాళ్ళు కాపు కాస్తాన్లు. అదేవిధంగా కారును ఢీకొట్టిన యువతుల స్కూటీ ఇగో ఇక్కడ పక్కనే ఉన్నారు. వీళ్ళు కొట్టాలని ఎవరైతే స్కెచ్ చేసుకున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇగో ఈ అమ్మాయిలు కారు ఇక్కడ గుద్ది, వీళ్ళే గుద్ది, ఇటు బాటే లేదు, ఇటు రోడ్డే లేదు, ఇట్లకెళ్ళి వచ్చిండ్లు చిన్న గుద్దిన్లు, అటు రోడ్డు ఉన్నది. నిజంగా యాక్సిడెంట్ జరిగితే, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ జరిగితే ఎప్పుడు కానీ దెబ్బలు తగులుతాయి. ప్లాన్డ్ ప్రకారం పోతే మనం ఎట్లా పోవాలో గట్టే గుద్దుకొని పడతాం చిన్నగా. ఇగో ఇంత స్కెచ్ చేసిండ్రు. తెలంగాణ చీఫ్ ఎడిటర్ జర్నలిస్ట్ శంకర్ పై అధికార పార్టీ గూండాలు గురువారం రాత్రి దాడి చేశారు. ఎల్బీ నగర్ సిరీస్ రోడ్లోని తన ఆఫీస్ ముందే ఈ దాడి జరిగింది. పని ముగించుకొని కారులో వెళ్తున్న సమయంలో అటాంకించి దాడి చేశారు. అది ఖచ్చితంగా అధికార పార్టీ పనే అనేది స్పష్టమవుతున్నది. ఏ స్పష్టమేంది, స్పష్టమే అది. ఆయన కొడంగల్కు పోకపోతే ఈ దాడి జరగకపోవు. కొడంగల్లో రైతు గోసాలను ఆయన చూపించకపోతే ఆయన చంపే ప్రయత్నం చేయకపోవు. ఈ కుట్రే చేయకపోవు వాళ్ళు. ఇక ఏం జరిగిన గురువారం రాత్రి పదిన్నర తర్వాత జర్నలిస్ట్ శంకర్ పని ముగించుకొని నరసింహ శివతో కలిసి ఇద్దరు పిల్లలు, పాపం ఒక ఆయన ఎడిటర్, ఒక ఆయన కెమెరామెన్, ఇద్దరు కెమెరా కూడా తీయచ్చు. వీళ్ళని కొట్టిండ్లు, ఎట్లా కొట్టిండ్లు తన్నుతే నిన్న మనకు కాపీ రైట్ వేసే ప్రయత్నం చేసిండ్రు. మళ్ళీ అవి ఆ విజువల్స్ అని చూపెడితే ఆర్చ్ విడిచే విజువల్స్ అని దాన్ని లేపించే ప్రయత్నం చేసిన. అందుకే ప్రస్తుతం ప్రైవేట్లో పెట్టిన, నిన్న నైట్ నేను చేసిన లైవ్ ప్రైవేట్లో పెట్టిన, దాన్ని మళ్ళీ కొంచెం ఎడిట్ చేసి మళ్ళా పెడతా చూడండి తప్పకుండా. అందులో ఎట్లా దాడి చేసినా, ఇంత క్రూరంగా దాడి చేసిన అనేది చూపించాలని పెట్టిన కథ. ఇక మన ఛానల్నే చూస్తాను కదా. నిన్నటి వరకు ఇరవై వేలు పోయింది, నిన్న నైట్ పెడితే ఇప్పుడు వరకు ఇరవై వేలు పోయింది. ఓ లక్ష వేటట్టున్నది అనుకొని దాన్ని మీద మెల్ల కంప్లైంట్ ఇచ్చి పడేసి. చాలా ఇది దారుణంగా వీడియోలు ఇలా వీళ్ళు పెట్టిండ్లు. దానివల్ల భయభ్రాంతులకు గురవుతారు చిన్నపిల్లలు చూస్తే. ఏజ్డ్ రిస్ట్రిక్షన్ అని కథం ఒకటి కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు, కథం ఏజ్డ్ రిస్ట్రిక్షన్ అని వేసిండ్రు. ఇది సమ్మక్క సారక్క పోదామని పదిన్నరకు బయటికి వెళ్ళింది. వీళ్ళు చంపే ప్రయత్నం ఇట్లా చేశారు. ఇక ఇది పక్కన పెడితే మిత్రులారా, ఒక పోల్ పోల్ పెట్టు, ఒక పోల్ పెట్టు. జర్నలిస్ట్ శంకర్ని హత్యాయత్నానికి పాల్పడడంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజా గొంతుకలను హత్య చేయాలనే ప్లాన్కి వేసినట్టు మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అనుకుంటున్నాం అవును అయితే అవును, కాదు అయితే కాదు. దయచేసి తప్పకుండా దీన్ని మీరు ఈ పోల్ని తప్పకుండా మీరు పాల్గొనండి. ఎందుకంటే ఇది మన వాయిస్. వంద శాతం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గాలకు పోతారు, రిపోర్టింగ్ చేస్తారు, వస్తారు. అంత మాత్రాన చంపుతారా? అంత మాత్రాన మనుషుల ప్రాణాలకు విలువ లేదా? రైతు సమస్యలు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఉన్నపోతారు, కేసీఆర్ గారి నియోజకవర్గంలో ఉన్నపోతారు, కేటీఆర్ గారి నియోజకవర్గంలో ఉన్నపోతారు, ఎక్కడికి ఉన్నపోతారు. సమస్య ఉంటే జర్నలిస్టులు ఆ హక్కు లేదా వాళ్ళకు? రాజ్యాంగంలో ఆ స్వతంత్రం లేదా వాళ్ళకు? ప్రతి ఒక్కరు మాట్లాడు దీని మీద. శంకర్ శంకర్ ఏమో బీఆర్ఎస్ జర్నలిస్ట్ అయిందట, తీన్మార్ మల్లిగాడు BJP కండువా కప్పుకొని బాహాటంగా చదివితేనేమో BJP జర్నలిస్ట్ కాలే. అదేవిధంగా కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ కోసం ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ప్రచార కన్వీనర్గా తిరిగినా కూడా వాడు కాంగ్రెసు జర్నలిస్ట్ కాలేదు. వాడు కోదండరామ్తో తిరిగి కోదండరామ్ పార్టీలో చేరి కోదండరామ్ పార్టీకి రెండు లక్షలు ఇచ్చి దాంట్లో యాభై వేలే ఇచ్చి లక్ష యాభై వేలు ఎగొట్టినా కూడా వాడు కోదండరామ్ పార్టీకి సంబంధించిన జర్నలిస్ట్ కాలే. కానీ జర్నలిస్ట్ శంకర్ మాత్రం పెట్టినలా, జర్నలిస్ట్ శంకర్ మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జర్నలిస్ట్ అని మాట్లాడతాను. ఎంత సిగ్గులేని మాటలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు మిత్రులారా. పోల్ పెట్టినాం మనము, ఈ పోల్లో పాల్గొనండి, ఈ పోల్లో పాల్గొనండి. జర్నలిస్ట్ శంకర్ మీద దాడి కాంగ్రెస్ జర్నలిస్ట్ శంకర్ మీద దాడి సర్కార్ ప్రజా గొంతులను హత్యలు చేయడానికి కుట్రగా చూడొచ్చా అంటే అవునని, దాదాపుగా అవునని తొంభై రెండు శాతం మంది ప్రజలు చెప్తున్నారు. కాదు అనేది తొమ్మిది శాతం మంది ప్రజలు చెప్తున్నారు. అంటే ఈ తొమ్మిది శాతం మంది ప్రజలకు ఎట్లున్నారంటే పాపం వాళ్ళ మీద దాడులు జరిగినా కూడా వీళ్ళు ఏ కుట్ర లేదనే మంచి మనసు ఉన్న వ్యక్తులు. వాళ్ళు మనకంటే చాలా మంచి మనసున్న వ్యక్తులు. ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు, భార్య మళ్ళీ గర్భవతి, చావు బతుకులలో మనిషి ఉండి చావు బతుకుల నుండి బయటపడి ముక్కు సర్జరీ జరిగి చేయి సర్జరీ జరిగి ఇంత దాడి జరిగినా కూడా ప్రభుత్వ కుట్ర ఏం లేదు ఇందులో అని ఈ ఎనిమిది శాతం మనసున్న ప్రజలు చెప్తుండడం నిజంగా మీ అందరికి చేతులు ఎత్తి మొక్కాలే.
ఒకసారి మిమ్మలను కూడా అట్లా కొట్టి ఎవని కుట్ర లేదు, ఇది వచ్చిన ఆయనకైనా పడ్డాడు అంటే తెలుస్తుంది. ఇదానా మీ ముచ్చట? ఇక దయచేసి మీరైతే న్యూస్ చూసే ప్రతి ఒక్కరూ ఈ ఈ పోల్లో పాల్గొని దీంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, కామెంట్స్ రూపంలో తయారు తెలియజేయండి. అదేవిధంగా దీన్ని అవునంటే అవును, కాదంటే కాదని చేయండి. నేను వంద శాతం అవునని అంటే, ఎందుకంటే ఇది తెలుసు మనకి కథ, ఇది ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది అంతా మనకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇక అదే విధంగా ఇక న్యూస్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం.